హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామట. ఈరోజు వచ్చి మార్నింగ్ నేను 8:30కి అయితే లేసానండి. చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. నా మొహం చూసారా ఎలా అంటే ఉబ్బిపోయింది చూసారా. అదైనా ఇప్పుడు లేకపోదును. అర్ధాసు కేక్ అయితే తినిపించింది అనమాట. దానికోసం అయితే మా పిల్లలు అయితే బ్రష్ చేసేసారు. బ్రష్ చేసేసి బియ్యం పట్టుకుని వెయిట్ చేస్తున్నారు అనమాట, అర్ధాసుకి బియ్యం వేయాలనేసి. ఆ వీడియో కూడా మీకు చూపిస్తాను, ఎందుకంటే మా పిల్లలకి తెలియదు కదండి. ఎప్పుడు సంక్రాంతి పండుగకి ఇక్కడికి రాలేదన్నమాట. కొంచెం పెద్ద అయ్యాక, చిన్నప్పుడు అయితే వచ్చారు, వాళ్ళకి అంత గుర్తులేదన్నమాట. అర్దాసుకి అయితే బియ్యం అయితే వేస్తున్నారు. చూసారు కదండి, మా పిల్లలకి ఇలా వేయటం చాలా సరదాగా అయితే అనిపించింది. వాళ్ళకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందన్నమాట. మా చిన్న అమ్మాయికి అయితే ఊహ తెలిసాకైతే ఇదే చూడటం అన్నమాట. మా చిన్నప్పుడు అయితే ఇంకా తెల్లారుజామున వచ్చేసేవారండి. ఇప్పుడైతే బాగా లేటుగా వస్తున్నారు, కానీ మా చిన్నప్పుడైతే చీకటిగా ఉన్నప్పుడే అయితే వచ్చేసేవారు అన్నమాట. ఆ చీకటినే మా అమ్మ అయితే లెగ్గొట్టేసేది, అర్ధ వచ్చారు లేగు బ్రష్ చేసి బియ్యం ఎద్దిగాని అనేసి. నిజంగా పల్లెటూరులో చాలా అంటే పల్లెటూరు కాదండి మా ఊరు, అయినా సరే నిజంగా అమ్మగారింటికాడ ఇలాగా జరిగితే చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. నాకైతే చాలా ఇష్టం అన్నమాట హరిదాసుకి బియ్యం వేయటం అయితే మహా ఇష్టం అండి. ఇప్పుడైతే మా పిల్లలు వేసారన్నమాట. అలాగే మా వీధిలో అందరూ అయితే బియ్యం అయితే వేసారు. ఇదివరకు అయితే హరిదాస్ అయితే నెత్తి మీద పెట్టుకుని కాళ్ళతో నడిచి వచ్చేవారండి. ఇప్పుడైతే వాళ్ళు కూడా నేర్చేసారండి, బండి మీద వస్తున్నారన్నమాట హరిదాసు. వాళ్ళకు కూడా కాళ్ళు నొప్పులు వచ్చేస్తున్నాయి కదండి. ఇప్పుడు అయితే ఎవరు నడవట్లేదు కదండి. ఇది వరకు అయితే వాళ్ళైతే ఊరంతా నడిచి తిరిగేవారు అన్నమాట. ఇప్పుడు ఎవరు అలా తిరగట్లేదు, వాళ్ళు కూడా నేర్చేసుకున్నారు. ఇంకా అయితే బ్రేక్ఫాస్ట్ అయితే చేస్తామన్నమాట. పిల్లలకైతే ప్లెయిన్గా వేసిందండి అమ్మ పెసరట్టు. నాకైతే ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిరపకాయ ముక్కలు అయితే వేసిందన్నమాట. పిల్లలు ఎందుకంటే మా చిన్నమ్మాయి తింటుంది కానీ ఉల్లిపాయ ముక్కలు పెద్ద అమ్మాయి తినేదండి. దానికోసం అయితే ముందుగా ప్లెయిన్గా అయితే అమ్మ పెసరట్టు అయితే వేసింది. ఎన్నిసార్లు నేను అట్టే పెసరట్టు వేసుకున్నా నాదే అమ్మ వేసినంత టేస్ట్ అయితే రాదండి. అమ్మ అయితే చాలా బాగా వేస్తుంది అన్నమాట. ఉప్మా వేసి కూడా చేస్తుంది, అది ఇంకా బాగుంటుంది. ఎందుకులే అనేసి అమ్మకి పని చెప్పడం అనేసి ఉత్తి పెసరట్టే ఉప్మా చేస్తానంటే నేనే వద్దన్నాను అనమాట. ఇంకా అనేసి అమ్మ వేసిన పెసరట్టు అయితే చాలా క్రిస్పీగా వస్తుందండి. అమ్మ నూనెని నెయ్యి కూడా ఎక్కువ వేసి చేస్తుంది అన్నమాట. అలాగైతేనే పెసరట్టు టేస్ట్గా ఉంటుందండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఇంకా అలాగైతే నేను 3-4 పెసరట్లు అయితే తినేసానండి. తినేసి ఇంకా కాసేపు ఇప్పుడే లేసాను, చూసారు కదా, ఇప్పుడే అర్ధసు బియ్యం వేసాను. ఇంకా అయితే పెసరట్టు అయితే తినేసాక పిల్లలు అయితే స్నానం అయితే చేసేసారండి. పిల్లలు స్నానం చేశాక మా చిన్నమ్మాయి అయితే మా అమ్మ చేత అయితే ఇలా వెయ్యి జడ అలా వెయ్యి అని వేయించుకుంటుంది అనమాట. జడ వేసినప్పుడు కూడా ఓ పక్కన వేసుకుని వెళ్ళి అద్దంలో చూసుకుని వచ్చింది. మళ్ళీ పైగా అద్దం కూడా తెచ్చేసుకుని చూసారా.
దానికి నచ్చినట్టే అయిపోతే అది అసలు ఊరుకోదండి. ఇలాగ అలాగ అలాగ ఇలాగని బుర్ర తినేసింది. ఎలాగైతే వేయించుకుందన్నమాట. మా పెద్దమ్మాయి చెప్పిన మాట వింటుంది కానీ మా చిన్నమ్మాయి అస్సలు చెప్పిన మాట ఏందని దానికి నచ్చినట్టే మనం చేయాలి. ఇకైతే అందరం కలిసి అయితే ఇప్పుడైతే మేము శనివారం అండి, ఫ్రైడే బ్లాక్ అయిపోయింది కదా, సాటర్డే బ్లాక్ మాట. సాటర్డే అయితే మేము వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. అది కూడా అట్టాకలు పట్టుకుని వెళ్తున్నామండి. ఇది మాకు ఇష్టం, మా కాలువ దాటి అయితే వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడైతే మా ఊర్లో నాకు చాలా అంటే చాలా మెమరీస్ అయితే చాలా ఎక్కువ ఉంటాయండి. ఇది మా కాలువ కూడా అయితే వెంకటేశ్వర స్వామి గుడి అయితే ఉంటుంది. ఇది వరకు అయితే కాదు, భోజనాలు పెట్టేవారు కాదు. లాస్ట్ 1 ఇయర్ నుంచి అయితే ఎవ్రీ సాటర్డే అయితే ఇక్కడ భోజనాలు అయితే స్టార్ట్ చేశారండి. ఇది కూడా ఈ దేవస్థానం కూడా ప్రభుత్వానికి చెందిందన్నమాట. ఇక్కడైతే ఇప్పుడు ఈ దేవస్థానం అంతా గవర్నమెంటే చూసుకుంటుందన్నమాట. ఇప్పుడైతే మేము భోజనానికి అయితే వెళ్తున్నామండి. భోజనం సాటర్డే మాట, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. దేవుడి ప్రసాదం తినాలనేసి వెళ్తున్నామన్నమాట. మళ్ళీ చాలా రోజులకి వస్తాం కదా, అందుకనేసి నేనైతే లాస్ట్ సాటర్డే అయితే మేము దిగిన రోజునే సాటర్డే అట. ఆ రోజు ఇంకా రాలేకపోయాము. ఇంకా ఈ రోజు అయితే వచ్చామన్నమాట. అది కూడా గమ్మున వెళ్ళాలండి, లేకపోతే చాలా జనం ఉంటారన్నమాట. మేమైతే 11:30 12ంటికి అయితే వెళ్ళిపోయాము. గుడి పక్కనే ఒక రేకు షెడ్ అయితే వేశారన్నమాట భోజనానికి. అక్కడికైతే వెళ్తున్నామన్నమాట ఇప్పుడైతేనే. ఇక్కడైతే స్టీల్ ప్లేట్లు గ్లాసులు ఉంటాయి కానండి, అది సరిగ్గా కడగరన్నమాట. అందుకోసం మేము అట్టాకులు అయితే తెచ్చుకున్నాము. ఆ ప్లేట్ మీద అట్టాకు పెట్టుకుని అయితే తింటామన్నమాట. ఇప్పుడైతే ముందు దద్దోజనం అయితే పెట్టారండి. దాని తర్వాత పులిహోరని, ఇంకా బంగాళదుంప కూర, ఇంకా పప్పు ఆనపకాయ అయితే వేసారన్నమాట. కూర అయితే ఒకసారి వేస్తారండి. రైస్ కాలితే ఎంత కాలితే అంత పెడతారు కానీ కూర అయితే ఒకసారి వేస్తారన్నమాట. మేమైతే పెట్టించుకుని అక్కడే నుంచునే వాళ్ళు నుంచుని తింటారు, కూర్చునే వాళ్ళు కూర్చుని తింటారండి. ఎక్కువ అయితే నుంచుని తినే వాళ్ళు ఎక్కువ ఉంటారన్నమాట. ఇంటికి వచ్చాక అయితే డాడీకి అయితే రెస్టింగ్ చేద్దాకి వచ్చారండి. చూసారు కదా ఎంత రక్తం అయితే కారుతుందో, నిజంగా చూడలేరండి ఎవరైనా అయితేనే. చాలా అంటే చాలా దారుణంగా మాట. నాన్నగారికి మొత్తం చేతి మీద కండ అయితే తీసేశారు కదండి ఇన్ఫెక్షన్ మూలని. నిజంగా మా కల్లో కూడా అనుకోలేదండి ఇలాగ అవుతుంది అనేసి. చాలా అంటే చాలా దారుణంగా అయితే ఉంటుంది అన్నమాట. మనం అసలు చూడలేము. ఇంకా ఇదైతే క్లీన్ చేస్తున్నారండి. రోజు క్లీన్ చేయటానికి 300 అవుతుందండి అతనికి. ఇంకా అందులో వేసిన మెడిసిన్, ఇంకా కట్టుకి అన్నీ చాలా రోజుకి 1000 రూపీస్ అయితే ఖర్చు అవుతుందండి ప్రస్తుతం అయితేనే. నిజంగా చాలా అంటే ఆ నొప్పి భరించాలంటే కష్టం కదండి రోజు. ఇంకా ఎక్సర్సైజ్ ఎక్కువ చేయమని చెప్తున్నారన్నమాట వాళ్ళు. ఎక్సర్సైజ్ చేయటం వలన ఇది రక్తమై ప్రెస్ అవ్వకి మొన్న నల్లగా వచ్చిందంతా తీసారండి. ఇప్పుడైతే క్లీన్ చేశారు కానీ స్కిన్ అయితే వస్తుంది, బుడగల్లాగా ఉందని చెప్పారు. కానీ ఎక్సర్సైజ్ మటుకు కంపల్సరీ చెయ్యాలంటున్నారండి. అతనే చేస్తాడు. లైట్గా నల్లగా వచ్చిందని అతనే తీసేసాడు. చూసారు కదా, ఇతను వేసుకునే గ్లౌజులు ఇంకా అన్నీ కొనాలండి, అన్నీ కొనివ్వాలన్నమాట. చాలా అంటే చాలా బడ్జెట్ అయిపోతుంది. ఇంకా తగ్గేదాకైతే తప్పదు కదా, అదైతే చేయించాలన్నమాట. ఇప్పుడైతే రసం చేసాకైతే క్లీన్ అయితే చేస్తున్నారండి. క్లాల్లో దూదితో అయితేనే ఇలాగ నొక్కి చమ్మ అంతా తుడిచేసి దాని తర్వాత అయితే సూప్ అయితే రాసి చేస్తారన్నమాట. నిజంగా చాలా బాధ అండి, నిజంగా నరకంలాగే ఉంటుంది. నిజంగా మనం అసలు చూడలేమండి. ఇంకైతే ఈ కట్టు కట్టేసాకైతే ఇది ఇంకా గిన్నె పెట్టారు కదండి, అందులో బ్లడ్ అంతా ఉంటుంది అన్నమాట. అమ్మాయి అన్నీ వంపి ఆ కట్టు తుడిసిన బ్లడ్ వచ్చిన క్లాత్లన్నీ అన్నీ కవర్లో కట్టి కాలువ కాడ అయితే పాడేస్తారన్నమాట. ఇంకా కాలువ పక్కనే కాబట్టి బ్లడ్ వాటర్ అయ్యి పడేయటానికి వీలుగా ఉంటుందండి, లేకపోతే చాలా ఇబ్బంది అయిపోదు. నిజంగా చాలా నరకం అంటే నరకం అండి. నిజంగా డాడీకి త్వరగా తగ్గిపోవాలని ప్రార్థన అయితే చేసుకుంటున్నామన్నమాట. ఇంకా మా నాన్నగారు ఇబ్బంది పడుతున్నారు, అమ్మ కూడా చాలా సేవలు అయితే చేస్తుంది. ఏళ్ళు చూసారా, ఎదురు ఆ చెయ్యి ఏళ్ళు అయితే చాలా వాసిపోయినాయి అన్నమాట. అయితే బాగా ఎక్సర్సైజ్ చేయమని చెప్పారు. అత్తమాట ఇంకా ఏళ్ళు ఇలా లాక్కుంటానే ఉండమన్నారు. ఏళ్ళు ఎక్కువ వాటర్ ఉండిపోయిందండి, ఆ వాటరు బయటికి రావాలి, అండ్ ఆ పుండు మాడి లోపు వాటర్ అంతా బయటికి రావాలండి. అందుకోసం అయితే రోజు ఎక్సర్సైజ్ అయితే కంపల్సరీ చేయమన్నారండి. నిజంగా చెయ్యి ఎలా అవుతుందని కల్లో కూడా ఎప్పుడూ అనుకోలేదన్నమాట. ఏం చేస్తామండి, అన్ని రోజులు మన రోజులు కాదు కదండి. ఇంకా కొంచెం ఇబ్బంది అయినా ఇంకా తప్పదు కదా. ఇంకైతే క్లీన్ అయితే చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు అయితే కట్టు కడతారండి. అదిగో చూసారా అతను ఏళ్ళు ఎలా మెదుపుతున్నాడో, ఆ ఏళ్ళు అలా మెదుపుతూ ఉండాలండి. ఫస్ట్లో అయితే నేను చూడలేదు, కానీ ఫస్ట్లో అయితే ఇంకా చాలా దారుణంగా ఉందంటండి. కండంతా లోపల ఎముకలు కూడా కనిపించాయి అంటండి. ఇప్పుడు ఇంకా కండ అయితే వచ్చింది. ఫస్ట్ అయితే నేను అస్సలు చూడలేకపోయేదాన్ని అనుకుంటా. నిజంగా కట్టున్నప్పుడే చూడలేకపోతున్నామంటే కట్టు తీసేస్తే ఇంకా చాలా భయం అయితే వేసేస్తుంది. ఇప్పుడైతే దానికైతే సూప్ అయితే రాస్తారండి. సూప్ రాసాకైతే ఇచ్చేస్తారన్నమాట. అతను ఎక్సర్సైజ్ చెయ్యి అటు ఇటు తిప్పాలి. ఇంకా అతను అన్నీ మరి చేతికి స్పర్శ కూడా తెలియాలి కదండి, అందుకోసమని అన్నీ చేయిస్తున్నారన్నమాట. అతనిది కూడా ఈ ఊరేనండి, ఈ ఊరేనంట. అందుకని రోజు రక్షణ చేస్తాకైతే వస్తారన్నమాట. హాస్పిటల్లో పనిచేసి అతనే ఇక్కడే ఉంటారన్నమాట. ఇంకా డాడీకి ఫుడ్ కూడా చేతితో తినిపించాలండి. ఇంకా మా చిన్న అమ్మాయి కూడా మా డాడీకి చేసిన ఫుడ్ అది కూడా తింటుందన్నమాట. చపాతీ వేసింది అమ్మ, మిల్ మేకర్ కర్రీ వండి. ఎక్కువ ప్రోటీన్ ఫుడ్ పెట్టమన్నారండి. చికెను, మటను ఇంకా ఏంటి మిల్ మేకరు ఇలాంటి ఎక్కువ రోజు కోడిగుడ్లు ఎక్కువ పెట్టమన్నారన్నమాట డాడీకి. ఈరోజైతే నేను తినిపిస్తున్నాను చపాతీ. అమ్మ చపాతీ వేసింది. మా పిల్లలు కూడా మా డాడీతో పాటు చపాతీ అయితే తింటున్నారన్నమాట. మా చిన్న అమ్మాయికి చాలా బాగా నచ్చేసింది ఏంటండి కూర. ఇది మిల్ మేకర్ కర్రీ, సోయాబీన్ అంటారు కదా, సోయా చక్కీస్ అయితే తినిపిస్తుందన్నమాట. నేనైతే మా నాన్నగారికి అయితే ఇది తినిపిస్తున్నాను. ఎందుకంటే ఒక పక్కన అమ్మేస్తూ ఉంది, ఇంకా ఓ పక్కన అయితే పిల్లలు తింటున్నారు, ఓ పక్కన అయితే నాన్నగారికి తినిపిస్తున్నాను. ఎందుకంటే అమ్మ ఒకతే చాలా ఇబ్బంది పడుతుందండి. ఓ పక్కన మా నాన్న చంటి పిల్లల్ని చూసుకున్నట్టు చూసుకోవాలి, ఇంకా ఇవన్నీ ఇంట్లో పని ఇవన్నీ చేయటం కొంచెం ఆడవాళ్ళకి చాలా కష్టం కదండి. ఇంకైతే ఇప్పుడైతే నేను వాళ్ళకి తినిపించేసి తర్వాత పిల్లలు అయితే వాళ్ళు తినేస్తున్నారు. లాస్ట్న అయితే మా చిన్నమ్మాయి అయితే ముగ్గులు పెడతానండి బయటికి ముగ్గు గిన్నె పట్టుకుని అయితే వెళ్ళిందండి. చూసారా ఎలాంటి ముగ్గులు వేసిందో, దానికి నచ్చిన ముగ్గులు అయితే వేసేసింది. చూసారా ముద్ద ముద్దలాగా స్టార్ అని, పిల్లని, మూన్ అని ఇష్టం వచ్చినట్టు వేసేసిందండి. మా పెద్దమ్మాయి అయితే బాగా వేస్తుంది అన్నమాట. దాన్ని చూసి మా చిన్నమ్మాయి కూడా అయితే ముగ్గులు అయితే వేస్తుంది. చూసారా మా పెద్దమ్మాయి అయితే ఒక మనిషిది డ్రా అయితే చేస్తుందన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.